కానీ అక్కడ పిల్లలు యూజ్ చేసుకోవాలి. లైబ్రరీ మనకు 40,000 స్కూల్స్ ఉన్నాయి మన తెలంగాణలో. 60 ల్యాక్ చిల్డ్రన్ చదువుతున్నారు ఈ స్కూల్స్లో. కాబట్టి సార్ వాళ్ళు ఇప్పుడే చెప్పినారు, పెద్దగా అయ్యేసరికి పిల్లలు మనం చెప్పింది వినరు. పిల్లల స్టేజ్లోనే చిన్నప్పుడే వాళ్ళంతా మనం ఏదన్నా వాళ్ళని మోల్డ్ చేసుకోవాలంటే ఆ స్టేజ్లోనే మనం మోల్డ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం చూస్తుంటే స్కూల్ పిల్లలు కానీ పెద్దలు కానీ అందరం కూడా పుస్తకాలకి బదులుగా ఎక్కువ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ చాలా ఈజీ అయిపోయినాయి.
ఈ బాల సాహిత్యంలో వచ్చే గ్రంథాలను గురించి ఒక ప్రకటన చేస్తారు.
పరిషత్తు పక్షాన వచ్చే సంవత్సరం నుంచి ఉత్తమ బాల సాహిత్య గ్రంథానికి అవార్డు ప్రవేశపెడుతుంది. 20,000 రూపాయల నగదు పురస్కారం అందచేయడం జరుగుతుంది. చాలా బాల సాహిత్యంలో చాలా గ్రంథాలు వస్తున్నాయి. మిగతా సాహిత్యంలో అయితే రచయితలు ఎవరికి వారే, కానీ బాల సాహిత్యంలో మాత్రం చాలా ఐక్యత ఉంది. బాల సాహిత్యాన్ని పెంపొందింప చేయాలి, వికసింప చేయాలి, పిల్లల్ని బాగా రీడింగ్ హ్యాబిట్స్ పెంచాలి అనే తపన అందరిలోనూ ఉండడం అనేది గొప్ప విషయము. ఇది మిగతా సాహిత్యంలో చూడలేదు. కాబట్టి ఇది ఇట్లా కొనసాగాలి, మంచి ఫలితాలు రావాలని ఆశిస్తూ ఈ పరిషత్ తరఫున ఈ ప్రకటన.
ఇక్కడ ఎన్నో ప్రోగ్రామ్స్ చేసినాం. మా నాన్నగారు పాలడుగు నాగయ్య వారితో వచ్చి ఎన్నో ప్రోగ్రామ్స్, కల్చరల్ యాక్టివిటీస్, మరి అన్ని బుర్రకథలు కానీ అవన్నీ చెప్పడం జరిగింది. మరి నాట్యం చేయడము, వాళ్ళకి పాటలు మరి ఆడడము నేర్పించారు. మరి రేడియో, టీవీలో కూడా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు నాన్నగారు, పిల్లలతో ఇప్పించారు. సాగే చిగురుల్లార పడి పడి విద్యలు నేర్వండి. ఇక్కడ విద్యాశాఖ మరి మా వాళ్ళు కూడా సహకరిస్తే బాగుంటుంది. ఈ సారస్వతిక పరిషత్తుల్లో మరి 2 రోజుల నుంచి జరుగుతున్న ఈ ప్రోగ్రాము మరి అందరూ ఉపాధ్యాయులు.
ఎస్ సార్, ఈరోజు ప్రోగ్రామ్ గురించి, ఈరోజు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ రెండో రోజు.
ఈరోజు మరి అందరికీ నమస్కారాలండి. ఈరోజు 2 రోజుల బాల సాహిత్య సమ్మేళనం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ 2 రోజుల సమావేశంలో విద్యార్థుల లేదా పిల్లల వికాసం అనేది జరగాలి. విద్యార్థుల సంగతి, వాళ్ళ వికాసం జరగాలంటే ముందుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో నేను ఒక ఉపాధ్యాయుని, నాలో వికాసం ముందుగా పొందాలి. అది నేను ఈ 2 రోజుల్లో ఒక మంచి మెలకువలు అనేది నేర్చుకున్నాను. నాలో ఈ రోజు 2 రోజుల సమావేశంలో కొన్ని మార్పులు అనేటి నన్ను నేను పరిశీలించుకుంటున్నాను. అయితే ఈ బాల సాహిత్యం అనేది మనము ఒక కేటగిరీగా చేసినప్పుడు ప్రాథమిక స్థాయి అంటే 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు, హై స్కూల్ స్థాయి అంటే 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు, ఆ తర్వాత ఇంకా పై స్థాయి ఏంటంటే ఇంటర్ నుండి ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ, ఇంటర్ వరకే. ఇంకా ఆ తర్వాత పెద్దగా అయిపోతారు, వాళ్ళకి చెప్పనాల్సిన పని లేదు, వాళ్ళు మన మాట వినరు. ఈ బాల సాహిత్యం అనేది కూడా విజ్ఞానము, వినోదము ఇవన్నీ అంశాలతోనే పిల్లలు నేటి సమాజంలో ముఖ్యంగా చాలా అవసరం. ఎందుకంటే పిల్లలందరూ కూడా సెల్ ఫోన్కు అడిక్ట్ అయిపోతున్నారు. అసలు ఎక్కువ టైము అదంతా కూడా దాని సైడే పోతుంది. కాబట్టి పిల్లలు అనేది పుస్తకాలు అనేటివి చదువుతలేరు. కాబట్టి ఆ విషయంలో కోసము మనం తాపత్రయాలు పడాలి. కాబట్టి మనము పిల్లలని చిన్న చిన్న వయసులోనే అంటే 1 నుండి 5వ తరగతి లోపు ఎక్కువగా అలవాటు ఉండదు కాబట్టి మనమే ఎక్కువగా అలవాటు చేయాలి. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకు చదువుకునే రీడింగ్ కెపాసిటీ కొద్దిగా తక్కువనే ఉంటుంది. కాబట్టి రాసే రచనలు కూడా 1 నుండి 5వ తరగతి రాసినప్పుడు ఆ పిల్లవాడికి అర్థమయ్యే రీతిగా రాయాలి. చిన్నపిల్లలు 1 నుండి 5 అంటే ఆ సాహిత్యం అనేది చాలా సింపుల్గా ఉండాలి. ఆ సాహిత్యం అనేది దీంట్లో కూడా లలిత కళలు అనేది మన ప్రవేశం ఉంటుంది కాబట్టి అది ఎక్కువగా బొమ్మల రూపంలో తీసుకొని వచ్చి ఆ బొమ్మల రూపంలో మనము ప్రజెంటేషన్ ఇవ్వాలి. ఆ వాక్యాలు అనేది చాలా చిన్న రకంగా ఉంటే సపోజ్ 1వ తరగతి 2వ తరగతి విద్యార్థులు కూడా బొమ్మలను చూసి ఎడిక్ట్ అయ్యి అసలు దీంట్లో ఏముంది అని వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులకు కానీ తోటి పిల్లలు కానీ పై తరగతి విద్యార్థులను అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆ బొమ్మల ద్వారా జంతువులు కానీ, ఇప్పుడు చిన్న 5వ తరగతి పిల్లోడు ఏదో సిటీలలో ఉంటే జూకి వెళ్ళొచ్చు, పల్లెటూర్లలో పిల్లలు జూ వరకు వెళ్ళలేరు. కాబట్టి అతనికి చూపిస్తూ ఉపాధ్యాయుని సహకారం కూడా చాలా అవసరం. ఇంకోటి ఇక్కడ మనం నేర్చుకున్న మెలకువలు ఏంటంటే మనము ముఖ్యంగా లాంగ్వేజ్ తెలుగు ఉపాధ్యాయుడే మాతృభాషను బోధిద్దామనే ఉద్దేశంతో ఉంటాడు. ఆ రకంగా కాకుండా లెక్కల సారైనా, సైన్స్ సారైనా, సోషల్ సారైనా ఏదైనా కానీ మన మాతృభాష మీద అతనికి పూర్తి అవగాహన వచ్చేటట్టు చేస్తేనే అది సాధ్యమవుతుంది. లేదు నేను లెక్కలు చెప్పి ఊరుకుంటా అంటే ఆ రకంగా కాకుండా మన వంతు సహకారం, వంతులు వేసుకోకుండా మనం ముందుగా ఈ బాల సాహిత్యము అనే దాని మీద ఫోకస్ చేస్తుంటే అతనికి చతుర్విధ ప్రక్రియలో ప్రావీణ్యం అనేది సంపాదిస్తుంది, భాష మీద పట్టు వస్తుంది. ఎప్పుడైతే భాష మీద పట్టు వస్తుందో పుస్తక పఠనం అనేది జరుగుతుంది. ఆ తర్వాతనే ఈ బాల సాహిత్యం సైడు చదవడానికి అవకాశం ఉంటుంది.
పుస్తకాలు చదవాలంటే అక్షర జ్ఞానం 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతిలో ఆ పిల్లవాడికి సహజ సిద్ధంగా మనం నేర్పుతాము. ఆ తర్వాత ఇవన్నీ ఎందుకంటే ఈ ఆనందం కోసమే కాకుండా ఈ పుస్తకాల నుండి నైతిక విలువలు అనేవి మనకు ముఖ్యం. నైతిక విలువలంటే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. 1వ తరగతిలో పిల్లవాడు వస్తాడు, ఆ చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాడు. తప్పులు చేసినప్పుడు ఉపాధ్యాయుడు గమనించినప్పుడు అది చిన్న తప్పు అని తెలుసు, దాన్ని దండించకుండా ఆ తప్పులు మనమే క్రియేటివిటీ చేసుకొని ఈ బాల సాహిత్యం రాసేవాళ్ళు ఆ తప్పులు అనే దాన్ని ఒక నీతి కథలాగా మలుచుకొని అది నీతి అని డైరెక్ట్గా చెప్పకుండా ఆ నీతిని సందర్భానుసారంగా తీసుకొచ్చి ఆ పిల్లవాడిలో, ఆ విద్యార్థిలో, 1వ తరగతి విద్యార్థిలో కూడా మార్పు అనేది తీసుకురావాలి. ఉదాహరణకు పక్క విద్యార్థిని దగ్గర ఒక చిన్న పెన్సిల్ తీసుకుంటాడు. సపోజ్ అది మనం పెద్ద మాటలు ఉపయోగించొద్దు, చిన్నపిల్లలు ఏం చేసినా అది తప్పు కింద రాదు. మనం కూడా చిన్నప్పుడు చిన్నతనంలో అది వస్తే ఆ పిల్లవాడిలో అది అర్థం కావాలా, ఆ పిల్లవాడు ఆ కథను అర్థం చేసుకున్న తర్వాత ఆ పిల్లవాడు మార్పు చెందాలి. అప్పుడే దానికి మనం రాసిన ఒక బాల సాహిత్యంలో ఒక పుస్తకం రాస్తాం, చిన్న కథనే రాస్తాం, బొమ్మలతో ఉంటుంది. తద్వారా ఆ పిల్లవాడు చదువుకున్న తర్వాత మార్పు అనేది రావాలి. దేనికైనా మార్పు, ఆ మార్పు వచ్చినప్పుడే మనకు ప్రయోజనం అనేది ఉంటుంది. ఇంకా మార్పు రాలేదనుకోండి, మనది ఆ పుస్తకం రాసిన దాన్ని కూడా సార్థకత అనేది తక్కువగా ఉంటుంది. ఏదైనా మనం చేసినప్పుడు ఏంటంటే విద్యార్థి, మన విద్యార్థి దశ పెద్దగా పెద్ద పెద్దగా ఎంతో పెద్దగా ఉద్యోగాలు కూడా చేస్తుంటారు. అతను మోరల్ వాల్యూస్ పాటించకపోతే చాలా కష్టమవుతుంది. అది అందరికీ మనం ఏదో దేశానికి నష్టం, దేశానికి నష్టం అని అనుకుంటాం, కానీ దేశం సంగతి కన్నా ఫస్ట్ కుటుంబంలో చూసుకుందాం. ఈ రోజుల్లో ఎట్లయిందంటే ఈ మోరల్ వాల్యూస్ లేక తల్లిదండ్రులను ఎంతమంది పెద్దగైన తర్వాత వాళ్ళు వృద్ధ పేరెంట్స్ని వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటున్నారో మనకు తెలుసు. ఇవి నా ఈ రోజు దాంట్లో చెప్పడం కాదు, కానీ చిన్నప్పటి నుండే బాల సాహిత్యం మీద నేర్పుతా ఉంటే చిన్నలు పెద్దలు గౌరవం మర్యాద ఇవన్నీ వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఎందుకంటే చిన్న విద్యార్థి మొక్కై వంగనిది మానై వంగదండి. ఎప్పటికీ మొక్కై వంగని చిన్నప్పుడే మనం చేయాల్సిన బాధ్యత పాఠశాలలో ఉపాధ్యాయులతో పాటు ఇంటికి పోతే సమాజం, ఇంకా సమాజంలో అందరు చెప్పాలన్నా వీలు కాదు కాబట్టి తల్లిదండ్రుల మీద నైతిక బాధ్యత చాలా ఉంటుంది. ఈ రోజుల్లో పెద్ద పిల్లలే కాకుండా చిన్న చిన్న 5వ తరగతి లోపు విద్యార్థులు కూడా సెల్ ఫోన్ పట్టుకొని అసలు అన్నం తినడం కూడా సెల్ ఫోన్ చూస్తా తింటా ఉన్నారు. నేను చూస్తున్నా మా ఊర్లో, మా గ్రామంలో సెల్ ఫోన్ యూజ్ చేస్తున్నారు. దానివల్ల విజ్ఞానం అనేది చదివితే వస్తే అది కరెక్ట్గా ఉంటుంది. ఈ సెల్ ఫోన్ కనెక్ట్ అయితే ఇంకా అతన్ని తెలియకుండా అనారోగ్య పాలు అవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన కాన్సన్ట్రేషన్ అంతా కూడా సెల్ ఫోన్ మీద పోతుంది. తద్వారా అతనికి రేడియేషన్ అనేది అవన్నీ ఇప్పుడు సెల్ ఫోన్ అనేది తప్పదు. కాకపోతే చిన్నతనంలో ఎక్కువ యూజ్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఈ పద్ధతులన్నీ కూడా పుస్తక పఠనం అనే ద్వారా వస్తేనే మంచిగా. సాహిత్యం అనేది మరి మనకందరికీ కూడా ప్రభుత్వం వారు లైబ్రరీ బుక్స్ పంపారు. అయితే నేను చదివినాను నా పాఠశాలను పుస్తకాలు, అవి కొద్దిగా ట్రాన్స్లేటెడ్గా నాకు అనిపించినాయి. అయితే ఏదో అది సహజమే, ట్రాన్స్లేటెడ్ అని కాకుండా మన జీవితం ఉంది, మన జీవనం మనం బతుకుతా ఉన్నాం, మన జీవించడానికి అనుకూలమైన కథలు అనేటివి రాయాలి. అవి స్కూల్లో అది ఒక్కొక్కటి 2 రూపాయలకి అమ్మారు సార్ అప్పట్లో. 20 ఏళ్ళ నా సర్వీస్ 27 ఏళ్ళు అయితే 25 సంవత్సరాల క్రితం హ్యాబిట్స్లో సండే పూట నేను 2 రూపాయలకి రూపాయికి అడిగి డిస్కౌంట్ ఇప్పించుకొని కొని మా పాఠశాలలో పెట్టాను. అప్పట్లో ఇండియా టుడే తెలుగులో వచ్చేది, దాని వెల 5 రూపాయలు. ఇప్పుడు అది తెలుగులో వస్తలేదు, ఇంగ్లీష్లో వస్తుంది. వాటిని కూడా చదివి నేను అక్కడ ఉంచేవాడిని. నాకు పఠనం అంటే ఇష్టం, అనేకమైన పుస్తకాలు చదివినా కాబట్టి, నేను ఒక ఉపాధ్యాయుని కాబట్టి నేను తెలుసుకున్న సంగతులు నా తరగతి విద్యార్థులకు బోధించాలి, అది ముఖ్యము. ఆ విద్యార్థి చదువుకొని పెద్ద ఉద్యోగం సాధిస్తే మంచిదే, ఉద్యోగం సాధించకపోయినా ఏదో ఒక పనిలో ఉంటాడు, దాంట్లో నీతి నిజాయితీగా పనిచేస్తూ తన జీవితాన్ని కొనసాగిస్తాడు. ఆ రకంగా అవుతుంది. మరి ఈ 2 రోజుల కార్యశాలకు ఎంతో నాలెడ్జ్ వచ్చిందంటే నాకైతే నేను కూడా ఫ్యూచర్లో ఏదన్నా ఒకటి చేద్దాము.
ఈ ప్రోగ్రామ్స్ ఆర్గనైజేషన్ చెప్పండి. ఇంత గొప్ప ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి ఇంతమందికి వీళ్ళు సన్మానం చేయడం జరిగింది, ఎంకరేజ్ చేయడం జరిగింది. ఈ ఆర్గనైజేషన్ సంస్థకి కానివ్వండి, ఆర్గనైజేషన్ 4-5 మెంబర్స్ ఉన్నారు, ఇంక్లూడింగ్ చెన్నై గారు. ఆయన గురించి రెండు మాటలు.
మరి మన జనరల్ సెక్రటరీ చెన్నై సార్ గారు తీసుకున్న చొరవ ఎంత మనము పుణ్యం అనుకోవాలండి, పుణ్యం అనుకోవాలి. ఎందుకంటే దానికి వర్డ్స్ కూడా నా దగ్గర కరెక్ట్ లేవు. పుణ్యము. నేను ఈ 2 రోజులు ఈ ఎంతో పుణ్యం చేసుకుంటే ఈ పెద్ద పెద్ద ఒక్కొక్క టాపిక్ గురించి ఎంతో మంచి చెప్పారు. నేను లంచ్ టైం అంటే లంచ్ని కూడా హడావిడిగా చేసుకుని ఈ టైం స్పెండ్ చేసుకున్నాను. ఎందుకంటే ఎవరు చెప్పలేరు, వినాలి. మళ్ళీ ఇవన్నీ కూడా యూట్యూబ్లో వస్తే చాలా బాగుంటాయి. ఎందుకంటే సమయపాలన కాబట్టి వాళ్ళు తక్కువ తక్కువ ఎంత చెప్పినా నేను ఒక ఏజ్ దాటాను కాబట్టి నాకు వన్ వర్డ్ ఇస్తే చాలు, నాకు సంగతి ఏమో అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మెలకువలు అనేది నేను నేర్చుకున్నా. చెన్నై గారికి చాలా కృతజ్ఞతలు, శివారెడ్డి సార్కు కృతజ్ఞతలు. ఇలాంటి ఇంకా చేస్తూ మరి ఈరోజు మేడం గారికి కూడా గవర్నమెంట్ తరఫున వచ్చి వారు కూడా సహకారం అందిస్తామన్నారు. మరి ఇలాంటివి చేస్తా పోతుంటే మన విద్యార్థుల వాళ్ళు నైతిక ప్రవర్తన అనేది మంచిగా మార్పు అనేది వస్తుంది. పెద్దగా అయిన తర్వాత ఆ ఇంట్లో సమస్యలు రావు, ఎక్కడ సమస్యలు లేకుండా ఒక సమాజ నిర్మాణంలో చిన్నప్పుడు అ ఆ ఈలు ABCDలు 1 2 3లు నేర్పుతో పాటు ఈ నైతిక విలువ అనేది కథ రూపంలో రావాలి. చిన్న పిల్లలైతే ఉపాధ్యాయుడు బోధించాలి. పెద్దగైన స్థితిలో కొద్దిగా లైబ్రరీ బుక్స్ లాంటివి తీసుకురావాలి. ప్రతి కుటుంబంలో కొద్దిగా కొద్దిగా కొన్ని తక్కువ ధరకు వచ్చే పుస్తకాలను సేకరించాలి. మరి ఈ 2 రోజుల సమావేశంలో సార్ ఇక్కడ నేనైతే మరి సోషల్ సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి మరి సాధ్యమైతే నేను రిటైర్డ్ అయిన తర్వాత మరి ఒక చిన్న లైబ్రరీని ఓన్గా, ఇప్పుడు నాకు తెలిసింది లైబ్రరీస్ అన్ని ఇప్పుడు ఒక 8 సంస్థల వాళ్ళు లైబ్రరీ నడుపుతున్నారంట.
సూపర్.
నాకు ఆ సంగతి తెలియదు, ఇప్పుడు తెలిసింది. అరే లైబ్రరీ అది గవర్నమెంట్ లైబ్రరీ కాదు,
ఇదే ఆ లైబ్రరీ ఇదే అనుకుంటా. అచ్చా అచ్చా.
స్వచ్ఛంద లైబ్రరీ. మళ్ళీ దాంట్లో పర్మిషన్ మనకు రూల్స్ తెలియదు. కానీ ఏదన్నా అవకాశం ఉంటే నేను పెద్ద సాహిత్యం గురించి వద్దండి. నేను ఒక ఉపాధ్యాయుని, నాకు 27 సంవత్సరాల నుండి 1 నుండి 5వ తరగతి విద్యార్థుల మనోభావాలు తెలుసు. ఆ మొక్కగా ఉన్నప్పుడు ఆ మొక్కను ఏ రకంగా పెంచాలి, ఎట్లా చేయాలనే దాని మీద మనుషులపైన మంచి అవగాహన ఉంది నాకు తోచిన మేరకు. కాబట్టి ఆ దిశగా నేను అనుకుంటున్నాను. ఇది సాధ్యమా అసాధ్యమా అనేది కాకుండా నాకు ఒక ఆలోచన తప్పకుండా అయితే చాలా సార్.
Wish you all the best sir. సాధ్యమవుతుంది సార్, మీ మంచివారు, చాలా మంది మెచ్చుకుంటున్నారు మీ మాటల్ని, మీ ఆలోచనల్ని.
మరి ఎందుకంటే
మీరు అనుకున్న ప్లాన్ దేవుడు ఖచ్చితంగా మీకు ఫలితం సహాయం చేస్తాడు. మీరు అనుకున్న ప్లాన్లో మీరు రీచ్ అయ్యగలుగుతారు, మాకు నమ్మకం ఉంది.
ఈ రోజుల్లో డబ్బులు అనేది ప్రధానం కాదు.
సొసైటీకి మంచి ఆలోచన వ్యక్తి మీరు.
డబ్బులు ఏముందంటే డబ్బులు ఎంతో ఖర్చులు పెద్ద సమస్య కాదు. ఒక 30-40 ఏళ్ల క్రితం డబ్బులు సమస్య కానీ ఇప్పుడు పెద్ద సమస్య కాదు. పుస్తకాలన్నీ కొని విద్యార్థులకు సమ్మర్ వెకేషన్లో జరుపుతూ ఉంటారు.
మామా జరా ఉదర్ బురా మత్ జరా ఆగే రికార్డింగ్ హోతి ఇధర్.
అయితే నేను కూడా సమ్మర్ వెకేషన్లో మన శిల్పారామంలో ట్రైనింగ్స్ అవుతూ ఉంటాయి. 25 డేస్ నేను ఇప్పటికే ఒక 4 సార్లు తీసుకున్నాను. పెన్సిల్ స్కెచ్ మీద కానీ ఆర్లిక్ పెయింట్ చాలా ఉన్నాయి. దాని మీద నేనే ఏజ్లో పెద్ద, అందరు పిల్లలు ఉంటారు. ఒక స్పెషల్, ఎందుకంటే ఫస్ట్ నేను నేర్చుకోవాలి, దాంట్లో టెక్నిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు నన్ను ప్రత్యేకంగా గుర్తించి ఇతను సార్ అంట మళ్ళీ అంటే ఎందుకు సార్ నువ్వు వచ్చినావు నువ్వు నేర్చుకుంటా కాదు కాదు, నేనే నేర్చుకుని నా విద్యార్థులకు చెప్పడం కోసము అని. మళ్ళా రెండో సంవత్సరం మా బాబు కూడా వచ్చాడు నేర్చుకుంటా డాడీ అని. అట్లా మేము అక్కడ ఉండే
సార్, ఇప్పటివరకు మీ కెరీర్లో ఎంతమంది శిష్యుల్ని మీరు తయారు చేశారు, ఎంతమంది స్టూడెంట్స్ని అది చెప్పడం జరిగింది లెక్చరర్?
నేనంతా ప్రైమరీ స్కూల్ కాబట్టి నేను ములుగు మండలంలో చేసినప్పుడు 160 ఉంది సార్. ఆ తర్వాత ఇక్కడ ఆర్సీపురంకి వచ్చినప్పుడు వాళ్ళొక 90 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు నేను మొగడంపల్లి మండలి పోయిన తర్వాత ఒక 50 మంది విద్యార్థులు ఉన్నారు సార్. అది తాండక
ఈ స్టడీ మెటీరియల్ ఇవన్నీ మీరు డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉంటారు, చిన్న చిన్న ఖర్చులు ఇవన్నీ మెయింటెనెన్స్ ఎలా అవుతుంది సార్? ఇవన్నీ Own money?
Maintenance ఏం లేదండి, మాకు పాఠశాలకు వస్తూ ఉంటాయి.
ఓకే.
ఆ పాఠశాలకు వచ్చే దాంట్లో నేనైతే ప్రతి ఒక్కరికి ముందు ఇంకొకటి, నేను ప్రతి ఒక్కరికి 3 నెలలకు ఒకసారి టేబుల్స్ బుక్స్ కొంటా ఉంటాను.
అచ్చా.
టేబుల్స్, ఎక్కాల బుక్కులు.
అచ్చా. ఓకే.
చెప్పి బోర్డుకు రాయడం అంతా ఇది కష్టమవుతుంది కాబట్టి పిల్లలకు కొంటాను. ఇంకొక ముఖ్యమైన విషయం, పాఠశాలలలో నేను ఇప్పటి వరకు గిఫ్టులుగా చాలా ఇచ్చేవాడిని. ఇప్పుడు నేను కొద్దిగా మనసు మార్చుకున్నా, కొద్దిగా పెద్ద తరగతి పిల్లలకు ఒక చిన్న నీతి కథ పుస్తకం ఇద్దామనేది ఒక నిర్ణయానికి వచ్చిన. తద్వారా ఆ పిల్లవాడు ఇప్పుడు చదువుకుపోయినా రేపో 10thలో ఇంటర్కో పేరు రాసిస్తే, ఎప్పటికైనా ఒక పుస్తకం మీద పేరు రాసి నాకు ఇట్లా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనేది ఉంటే గుర్తు పెట్టుకుంటాడు. సరే, 5వ తరగతిలో ఇచ్చిన పుస్తకం 10వ తరగతిలో చదువుకున్నా పర్వాలేదు, కానీ గిఫ్ట్కి వచ్చిన పుస్తకాన్ని మాత్రం పడేయడు, గ్యారెంటీగా అట్టి పెట్టుకుంటాడు. కాబట్టి కనీసం ఒక మార్పు అనేది వస్తుంది. నీతి పుస్తకాలు అనేవి ఉంటాయి. అలాంటి ప్రైజ్ రూపంలో ఇస్తా ఉంటే విద్యార్థి జీవితానికి ఒక మలుపు అనేది వస్తుంది. తద్వారా అతని నైతిక ప్రవర్తన అనేది మారుతుంది అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
Thank you sir.